అందరికి మనం శాంతి ఇదం శాంతయే అని కూడా అవుతుంది చెప్తాం. అయితే అక్కడ దేవత పేరు తెలిసినప్పుడు కూడా మన దానికి దేవత ఎవరున్నారు? 14 మంత్రాలకు కూడా మంత్రోక్త అనే దేవత ఉంది. ఆ దేవత పేరు కూడా తీసుకోవచ్చు. ఇదం శాంతయ్య అన్నా కూడా ఇబ్బంది లేదు. అయితే ఎవరికి ఏ విధంగా చెప్పినా కానీ దోషమేం లేదు. అయితే తెలిసినప్పుడు ఇంకా ముందుకెళ్తాం కదా, ఒక అడుగు ముందుకు వెళ్దాం. తెలిసినప్పుడు ఏమో ముందుకెళ్దాం, తెలిసినప్పుడు ఏం చేసినాం, అది ఇదం పురుషసూక్తానికి కూడా మనకు ఆ 20 మంత్రాలకు కూడా యజుర్వేదములో ప్రతి మంత్రానికి దేవత పేరు ఉన్నది. కానీ మనము అభ్యాసం తెలియదు కాబట్టి, పుస్తకం దగ్గర ఉండదు కాబట్టి అప్పుడు ఏం చేస్తున్నాం, అందులో మూల మంత్రాలు ఉంటాయి కానీ దేవత పేరు ఎక్కడ ఉండదు. అయితే ఇదం పురుషాయే ఇదం ఒక అనుకూలమైన వాళ్ళు ఏం చేస్తారు, అది రాసేసి పెట్టుకుంటే ఏ దేవతకు ఏ మంత్రానికి ఏ దేవత పేరు ఉంది, ఆ దేవత పేరు కూడా మనం చెప్పుకున్నట్లయితే మనకు ఒక ఆనందం అని వస్తుంది. అందుక అక్కడ ఇదం చెప్తున్నాం, ఏం చెప్తున్నాం, ఇదం పురుషాయ ఇదం నమమ. ఏ పురుషుడు? ఆ పరమేశ్వరుడు. అయితే ఇదందరూ ఎవరు? రామచంద్రమూర్తి పురుషోత్తముడు, పురుషులలో ఈ పురుషులలో ఉత్తముడు. మరి కానీ ఆ పరమేశ్వరుడు పురుషుడు పరమాత్మ. కాబట్టి ఆ విధంగా మనము ఆవుతులు వేసుకోవచ్చు. ఓం నమస్తే రుద్రమన్యవా భూతోత ఇషవే నమః బాహుభ్యాముతతే నమః స్వాహా. ఇదం రుద్రాయ ఇదం నమః. ఓం యాతే రుద్ర శివతను రఘోర పాపకాశిని తయా నస్తం వాసంతమయా గిరిశాంతా విశాఖశీః స్వాహా. ఇదం రుద్రాయ ఇదం నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం యామిషిం గిరిశంత హస్తే విపరీస్తస్తవే శివాం గిరిత్రాతాం కురు మాహీంసీః పురుషం జగతో స్వాహా. ఇదం పురుషాయ ఇదం రుద్రాయ ఇదం నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం శివేన వచసా త్వా గిరీశాచ్చ వదామసి యతా నః సర్వమిజ్జగదా యక్ష్మం సుమనా అసతో స్వాహా. ఇదం పురుష ఇదం రుద్రాయ ఇదం నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం అద్య వోచా దధి భక్త ప్రథమో దైవ్యోభిష ఆహీం చ సర్వాజ్యం భాయాన్ సర్వాచ్చ యాతు ధాన్యోధరాచీః పరాసువ స్వాహా. ఇదం రుద్రాయ ఇదం నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః.
ఇప్పుడు చదువుకుంటాం తీసుకుందాం. ఓం వాజచ్చ మే ప్రసవచ్చ మే ప్రసతీచ్చ మే ప్రసతీచ్చ మే క్రతుచ్చ మే స్వరచ్చ మే శ్లోకచ్చ మే స్రవచ్చ మే శృతిచ్చ మే జ్యోతిచ్చ మే స్వచ్చ మే యజ్ఞేన కల్పంతః స్వాహ. ఇదం యజ్ఞాయ ఇదం నమమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమమ. ఓం ప్రాణచ్చ మే అపానచ్చ మే వ్యానచ్చ మే అసుచ్చ మే చిత్తం చ మ ఆయుతం చ మే వాక్చ మే మనచ్చ మే చక్షుచ్చ మే శ్రోత్రం చ మే దక్షచ్చ మే బలం చ మే యజ్ఞేన కల్పంతాం స్వాహ. ఇదం యజ్ఞాయ ఇదం నమమ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఇదం సవిత్రే ఇదం నమమ. ఓం ఓజ.